సామాజిక సేవ చేయడం ద్వారా మానసిక సంతృప్తి కలుగుతుందని, ఇక చేతనైన సాయం చేయడానికి డబ్బులు అవసరం లేదని, మనసుంటే చాలని న్యాయవాది Lions Club zone chairperson Elluka Ravindra Prasad అన్నారు. గురువారం ఆయన జన్మదినాన్ని పురస్కరించుకుని బెజ్జంకి లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో పలు కార్యక్రమాలను నిర్వహించారు. ఈ సందర్భంగా జోన్ చైర్పర్సన్ మాట్లాడుతూ సామాజిక సేవకు ప్రతి ఒక్కరూ కంకణబద్ధులు కావాలని, సేవ చేయడానికి డబ్బులు అవసరం లేదని, మనసుంటే చాలని ఆయన అన్నారు. అందులో భాగంగా క్రాసింగ్లోని కృపాభవన్లోని విద్యార్థులకు గాగిల్లాపూర్లోని అనాథ ఆశ్రమంలో అల్పాహారం అందజేయడం జరిగింది. స్థానిక పాఠశాలలో విద్యార్థులకు స్వీట్లు పంపిణీ చేయడం జరిగిందని క్లబ్ అధ్యక్షుడు వెళ్లి సత్యనారాయణ తెలిపారు. పత్తికుంటపల్లి, తాళ్లాలపల్లిలో పంచాయతీ సిబ్బంది స్వెటర్లు, గన్నేరువరం పాఠశాలలో విద్యార్థులకు నోట్ పుస్తకాలు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో క్లబ్ అధ్యక్షుడు సత్యనారాయణ, బాబాయి మాత, వెగ్గలం జానకి, రాములు, జిల్లా క్యాబినెట్ సభ్యులు మోహన్ రెడ్డి, నారెడ్డి పద్మారెడ్డి తదితరులు పాల్గొన్నారు.